భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం కృష్ణాసాగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని బట్టిగూడెం, ఉర్లదోసపాడు మరియు నరికిపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఎదుళ్ల చెరువు వలస ఆదివాసీ గ్రామాలకు గూంజ్ సంస్థ సహకారంతో సేవా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఒక కుటుంబానికి అవసరమైన బట్టలు కలిగిన బ్యాగులను మూడు గ్రామాలలో వంద కుటుంబాలకు వంద బ్యాగులను సరఫరా చేశారు. శ్రమైక్య సౌందర్యం కార్యక్రమంలో భాగంగా సేవా సంస్థ డైరెక్టర్ కృష్ణారావుగూంజ్ సంస్థ సభ్యులు తిరుపతిరావు, పరివర్తన సేవా సమితి అధ్యక్షులు సీనియర్ జర్నలిస్ట్ కామిరెడ్డి నాగిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామాలలో పిల్లల చదువు కొరకు అంగన్వాడీ సెలెక్టర్లు కమ్యూనిటీ హాల్ సొంతంగా ఏర్పాటు చేసుకున్నందుకు శ్రమకు తగ్గ ఫలితం శ్రమైక్య సౌందర్యంలో భాగంగా ఈ బట్టలను ఇస్తున్నట్లు తెలిపారు. సుమారు మూడు వేల రూపాయల విలువ గల వస్తువులు అందజేశారు. కార్యక్రమంలో సేవా సంస్థ కోఆర్డినేటర్లు నల్లమోతు సురేష్, హరిబాబు, వాలంటీర్లు పద్దం రాజు, రమేష్ చందు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది మీరు అందరు కలిసి పనిచేశారా? ఇది నీకోసం మీకు ఉపయోగపడే పనేనా ఇది? ఇంకా.
ఇద్దరు.
ఇవాళ
<laughs>